నమస్కారం గురువు గారు.
నమస్కారం గురువుగారు.
నమస్కారం. ఎవరు?
నేను గురువుగారు మీ శిష్యుడు మోహన్ని.
మోహన్ ఎంత పెద్దవాడయ్యా! ఎప్పుడో చిన్నప్పుడు చూసా, గుర్తుపట్టలేకపోయా. ఇప్పుడేం చేస్తున్నావు?
అయ్యా, మీ చలవ వల్ల మోహన్ చదువుకుని బడి పంతులైనాడు. రేపే బడిలో చేరాలి. మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని వచ్చాం.
నా చలువేముందమ్మా, నీ బిడ్డను చదివించుకున్నా, అందుకే ప్రయోజకుడు అయ్యాడు.
ఆ రోజు చదువుకుంటే ఏమొస్తాదిలే అని మోహన్ని మాతో పాటు చేపల వేటకు తీసుకువెళ్ళే వాళ్ళం.
అవును, మోహన్ బడికి రాకపోతే నా మనసు ఊరుకునేదే కాదు.
అవునయ్యా, మీరు మా ఇంటికి ఎన్నిసార్లు వచ్చేవారో, ఎంతగా బతిమాలేవారో. నేను బడికి పంపేదాన్ని కాదు, పైగా విసుక్కునేదాన్ని. మీరు నా మనసు మార్చి బడికి పంపేలా చేశారు. మీరే లేకుంటే నా బిడ్డ ఎందుకు పనికి రాకుండా పోయేవాడు.
ఆ రోజు మీరు చేసిన పని వల్ల నా జీవితం మారిపోయింది. నాలాగే బడికి వెళ్ళకుండా పిల్లలు అందరూ పని చేసుకుంటున్నారు. నేను కూడా అలాంటి పిల్లల కోసం పని చేస్తాను. నన్ను ఆశీర్వదించండి గురువుగారు.
నాకు చాలా గర్వంగా ఉంది మోహన్. నీ ఆశయం చాలా గొప్పది. మిగిలిన పిల్లలకు కూడా నువ్వు ప్రేరణ కావాలి. నీకు శుభం కలుగుగాక. వెళ్ళిరా వెళ్ళిరా నాయనా.